ఫ్రెండ్స్, మన కడప నగరంలో ఇక్కడ వచ్చేసి మన కలెక్టర్ బంగ్లా సర్కిల్లో, అదే మహావీర్ సర్కిల్ ఉంటుందా, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిది చాలా పెద్దది ఉంది చూడండి. స్వామిని దర్శించుకోండి. సో స్వామి శూలము ఇక్కడ చూడండి, ఎంత పెద్ద సుబ్రహ్మణ్య స్వామి ఉండదో. సుమారు ఒక 18-20 అడుగులు హైట్ ఉంటుంది. చాలా పెద్దది విగ్రహము. చూసారా? మీ ఊర్లో కూడా ఇలా సుబ్రహ్మణ్య స్వామి ఉంది ఎక్కడన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. మీరు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు అయితే మా ఛానల్ తప్పక లైక్ చేయాలని నేను కోరుకుంటాను. ఓం నమో సుబ్రహ్మణ్య స్వామి నేను నమః. ఓం నమో సుబ్రహ్మణ్య స్వామి నేను నమః. పైకి లేదు, విగ్రహం ఎంత హైట్ ఉంటుందో నిలబడు. హైట్ ఎంత ఉంటుంది స్వామి? ఇది హైట్ నిలబడితే అందాజ హైట్ ఎంత ఉంటుంది? అట్లా స్వామి హైట్ ఎంత ఉంటుంది? 20 అడుగులు. ఓకే అన్న.